శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ నరసింహ భక్తుని చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం పండరీపురంలో నరహరి అని పేరు కలిగిన ఒక కంసాలి ఉండేవాడు. అతడు ప్రతిరోజు భీమనదిలో స్నానం చేసి మల్లికేశ్వరుడికి అంటే శివుడికి భక్తిగా పూజ చేసేవాడు. అతడు శివుణ్ణి తప్ప కలలో కూడా వేరొక దేవుణ్ణి స్మరించేవాడు కాదు. అతడు పండరీపురంలో ఉన్నప్పటికీ కూడా ఏ దినం కూడా పుట్టి పెరిగాక పండరీనాథుని దర్శించలేదు సరికదా, ఆ దిశ వైపు కూడా చూసేవాడు కాదు. ఇది ఇలా ఉండగా ఈ కంసాలి ఇంటి సమీపంలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతడికి సంతానం లేకపోవడం వల్ల అతడు పాండురంగడితో ఆలయానికి వెళ్ళి, స్వామి, నాకు ఒక పుత్రుణ్ణి ప్రసాదిస్తే నీకు నవరత్న ఖచ్చితమైన మొలతాడు చేయిస్తాను అని ప్రార్థించగా భగవత్ కటాక్షం వల్ల అతడికి ఒక కుమారుడు జన్మించాడు. వర్తకుడు జాతాశౌచం అయ్యాక ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని తను స్వామికి మొలతాడు చేయించవలేను అన్న సంకల్పం నెరవేర్చుకోవాలని అక్కడ ఉన్న మంచి పనిమంతులైన కంసాలి వివరాలు అడిగాడు. అలా వాకబు చేయగా అక్కడ ఉన్నవాళ్లు నరహరి మంచి సమర్థుడు అని చెప్పారు. అప్పుడు ఆ వర్తకుడు బంగారాన్ని రత్నాల్ని తీసుకుని నరహరింటికి పోయి ఆభరణం చేయండి అని ప్రార్థించగా నరహరి, అయ్యా, మీరు కోరినట్టే ఆభరణం చేసి ఇస్తాను, కానీ నీవు స్వామివారి నడుము కొలత తెచ్చిస్తే పని మొదలు పెడతాను అంటే వర్తకుడు మంచి తామర కొలనున్న కప్ప ఆ పువ్వుల సుగంధం గ్రహించలేదు అని అనుకుని సరే అని ఒక తాడు తీసుకుని స్వామి నడుము కొలత తెచ్చి ఇవ్వగానే మొలతాడు తయారు చేసి ఇచ్చాడు నరహరి. అది స్వామికి ధరింపజేయగా 4 వేళ్లు తక్కువ అవడం చూచి అది తీసుకొచ్చి కంసాలికిచ్చాడు వర్తకుడు. మళ్ళా 4 వేళ్ల పొడవు సరిచేసి ఇచ్చాడు నరహరి. మళ్లీ వర్తకుడు స్వామివారి నడుముకి అది ధరింపచేయగా ఒక 2 వేళ్ల తాడు అధికమైంది.
అది చూసి కంసాలి చింతాక్రాంతుడై మళ్ళా మొలతాడు తెచ్చి నరహరికి ఇచ్చాడు. ఇలాగా 5-6 సార్లు సరిచేసినా ఎక్కువో తక్కువ అవడం చూసి వర్తకుడు చింతాక్రాంతుడయ్యాడు. అతడు నరహరిని, అయ్యా, ఒకసారి స్వయంగా వచ్చి కొలతలు తీసుకోనమని ప్రార్థించాడు. అన్యదేవతలను నేను చూడను అని శపథం కలవాణ్ణు అని కంసాలి కంటికి గంతలు కట్టుకుని వర్తకుడు చెయ్యి పట్టుకుని పండరీనాథుని ఆలయంలోకి ప్రవేశించి స్వామిని తడిమి చూడగానే 5 ముఖాలు, జటాజూటం, చంద్రవంక, శూలఢమరుకాలు, నాగయజ్ఞోపవీతము, పులి చర్మము చేతికి తగిలాయి. అతడు, ఇతన్ని విష్ణువుగా తలచానే కాని శివుడి వలె ఉన్నాడు అని కంటికి కల గంతలు తీసివేసి చూడగానే కిరీటము, మకర కుండలాలు, శ్రీవత్స కౌస్తుభము, పీతాంబరుడై కటిహస్తాలతో ఇటుకరాయిపై ఉన్న పండరీనాథుడు గోచరించాడు. తిరిగి కళ్ళు మూసుకున్న మహాశివుడిగా స్పర్శ దర్శనం ఇవ్వగా జ్ఞానోదయమై నా బుద్ధిమాంద్యం వల్ల శివుడని కేశవుడని భావించాను అని తలచి, పండరీనాథ, నన్ను క్షమించి నీ అంతరంగ భక్తుల్లో ఒకడిగా నన్ను అనుగ్రహించు అని ప్రార్థించాడు. స్వామి నవ్వుతూ, నువ్వు నన్ను శివుడిగా కొలిచినా నీ చిత్తశుద్ధి వల్ల నీకు అఖండ జ్ఞానం కలుగజేయాలనే ఇలా చేశాను అని సెలవిచ్చాడు. అప్పుడు నరహరి తను తెచ్చిన మొలతాడు స్వామి నడుముకి చుట్టగానే అది కొలత సరిపోయింది. వర్తకుడు తన స్వామికి చెల్లించవలసిన మొక్కు చెల్లించినందుకు ఆనందపరుసుడే వెళ్ళిపోయాడు. అది మొదలు నరహరి శివకేశ భేదం పాటించకుండా భగవంతుణ్ణి ఆరాధించి పాండురంగడికి అంతరంగ భక్తుడయ్యాడు. ఇంతటితో నరహరి భక్తుని కథ సంపూర్ణం. మళ్ళీ ఇంకొక భక్తుని కథతో కలుద్దామండి. ఈ కథ అందరికీ తెలియచేయడం మర్చిపోకండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.